హాయ్, నమస్తే Kiran TV ప్రేక్షకులు నమస్కారం. గతంలో జరిగిన amrutha pranay case ఎంత దేశవ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. అది ఒక ప్రేమ ఎంతవరకు దారి తీసిందో, అంటే ఒకరిద్దరు ప్రేమించుకోవడం వల్ల ఎన్ని కుటుంబాలు ఇదయ్యాయో, ఒక ప్రేమను మన్నించకపోవడం వల్ల, ఒక ప్రేమను అంగీకరించకపోవడం వల్ల జరిగిన పరిణామాలు ఎన్ని ఫ్యామిలీలు చితికిపోయాయో మనకి ఈ స్టోరీలో జరుగుతుంది. సుదీర్ఘమైన విచారణ తర్వాత ఒక తీర్పు వెలువడించింది. అందులో ఒక మరణశిక్ష ఉంది, 6 మందికి జీవిత ఖైదు విధించింది. ఇందులో ఏం జరిగింది అనేది మనతో పాటు ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చూశారు కదా, సంచలనమైన, అంటే ఈ కాలంలో కూడా ప్రేమ కోసం ప్రేమను పెద్దవాళ్ళు అంగీకరించకుండా.
మీరు ఇందాక చెప్పింది ఒకటి బాగుంది కిరణ్ గారు. ఎందుకంటే ఇద్దరు ప్రేమించుకోవటం వల్ల, లేకపోతే వాళ్ళ ప్రేమను పెద్దలు అంగీకరించకపోవడం వల్ల ఇంతటి దారుణాలు జరిగాయి అనేది నిజంగా క్రైమ్ యాంగిల్లో మాత్రమే కాకుండా ఒక సైకలాజికల్ యాంగిల్లో కూడా మనం దీన్ని పరిగణించవచ్చు, చూడొచ్చు. అలాగే టీనేజర్స్ కూడా ఒక లెసన్ లాగా అవుతుందేమో అని ఇంకొక కోణంలో కూడా మనం ఆలోచించవచ్చు. ఇది కేవలం మనం చెప్తున్నది మాత్రమే కాదు, నల్గొండ ఎస్పీ గారు రంగనాథ్ గారు కావచ్చు, తర్వాత మిగతా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో పోలీస్ శాఖలో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఇలాంటి క్రైమ్ అనేది ఇంత దారుణంగా జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రేమించుకోవడం అనేది తప్పు కాదు, బట్ ఆ ప్రేమ కొంచెం వాల్యుబుల్గా ఉండాలి. అలాగే మనం ఏదో ఒక ఆకర్షణలాగా ఉండకూడదు, అది నిజమైన ప్రేమలాగా ఉంటే అది సక్సెస్ అవుతుంది. కానీ లేకపోతే ఇప్పుడు ఇంత క్షోభకి గురయ్యారు రెండు ఫ్యామిలీస్ కూడా. అటు ప్రణయ్ వాళ్ళ ఇంట్లో కూడా బిగ్ లాస్, ప్రణయ్ చనిపోవడం, వాళ్ళ అమ్మా నాన్నలకి తీరని వేదన. అలాగే అమృత వాళ్ళ ఇంట్లో కూడా విపరీతమైన అభిమానం పెంచుకున్న తండ్రి ఆయన సూసైడ్ చేసుకోవడం, మారుతీరావు గారు. అలాగే ఆయన చేసుకోవడానికన్నా ముందు
సార్, ఈ కేసులో మారుతీరావు గారు అంటే ప్రేమ నచ్చకపోవడం వల్ల చాలా, అంటే ఎవరు ఊహించని పథకం వేసి ఆయన చిన్న విషయం కూతురు ప్రేమను అంగీకరించింటే జరిగేది కాదు సార్. తర్వాత వాళ్ళు ఎలాగైనా ఉండని కానీ ఫస్ట్ ఈయన అంగీకరించింటే ఇంత జరిగేది కాదు. అల్లుణ్ణి చంపించేంత వరకు అంటే పథకం వేశారు సార్. అంటే ఎలాంటి పరిస్థితికి దారి తీసిందంటారు?
సార్ ఇది యాక్చువల్గా నేను గతంలో అమృతతోటి ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది ఒక ఛానల్, పాపులర్ ఛానల్కి. అమ్మాయికి కంప్లీట్గా అమ్మాయి షాడో లోపల, ఎందుకంటే అప్పుడు కేసు నడుస్తుంది 2018లో. 2018లో వాళ్ళు వివాహం చేసుకున్నారు. మనం దీన్ని ఒక స్టోరీ లాగా నరేట్ చేస్తే ఓ సినిమా స్టోరీకి ఏమాత్రం తీసిపోదు, బహుశా లవ్లో కానీ క్రైమ్లో కానీ. బట్ అన్ఫార్చునేట్గా ఈ స్టోరీ విషాదాంతం అవడం, ట్రాజిక్ అవడం అనేది మాత్రం నిజంగా అందరినీ కుదిపేసిన ఇది. ఇప్పుడు దోషులకి శిక్ష పడింది అని చెప్పి అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓకే, మంచిదే, శిక్ష పడింది, పడాల్సిన శిక్ష అయితే ఆరుగురు దోషులకి పడింది, అందులో ఒకరికి ఉరిశిక్ష పడింది అయితే సుభాష్ శర్మకి. బట్ ఇక్కడ ఒకటి డెప్త్గా ఇన్డెప్త్గా ఆలోచిస్తే, శిక్ష పడింది కోర్టులో కొంతమందికి, వాళ్ళు జైల్లో మగ్గిపోతే, శిక్ష ఎట్లాంటి అన్యాయం చేయకుండా, ఎవరికి ఇది చేయకుండా అన్యాయంగా ఫ్యామిలీ మెంబర్సు, అటు ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ప్రణయ్ కొడుకుకి కావచ్చు, అమ్మాయి అమృతకి కావచ్చు, అలాగే అమృత తల్లికి కావచ్చు, వీళ్ళందరికీ ఐదుగురికి కూడా మానసిక క్షోభ అనేది జీవితాంతం ఉంటుంది కదా.
ఫ్యామిలీ మెంబర్స్, చిన్నపిల్లలు, అవును,
అసలు ఎక్కడ తప్పు జరిగింది? నేను ఇందాక చెప్పినట్టు ఒక స్టోరీ లైన్ లాగా దీన్ని ఫామ్ చేసుకుంటే, 9th క్లాస్లో ఉన్న అమృత, 10th క్లాస్లో ఉన్న ప్రణయ్, వాళ్ళిద్దరు లవ్ చేసుకోవడం అంటే 9th 10thలో అనేది మనం ఒక అడాల్సెంట్ లవ్గా చూస్తాం. అది నిజంగా వాడుక భాషలో చెప్పాలంటే అడాల్సెన్స్ లవ్, పప్పీ లవ్ అని చెప్పి సరదాగా కూడా అంటుంటారు. ఒక ఇన్ఫాచ్యుయేషన్ మాత్రమే అది. అలాంటిది తర్వాత వాళ్ళు పోను పోను వాళ్ళ ప్రేమకి ఇన్డెప్త్గా వాళ్ళు అవటం, డిగ్రీ అయిపోయిన తర్వాత 2018 స్టార్టింగ్ మంత్లోనే జనవరిలో వాళ్ళు పెళ్లి చేసుకోవటం, పెళ్లి చేసుకున్న కొద్ది నెలలకే సెప్టెంబర్లోనే ప్రణయ్ని అతి దారుణంగా నడి రోడ్డు మీద వాళ్ళ తల్లిదండ్రులు ఉండగానే హత్య చేయటం అనేది నిజంగా దారుణమైన విషయం. అయితే ఇక్కడ విలన్ ఎవరు అని అంటే అతి ప్రేమ, అతి గారాబం. మారుతీరావు గారికి లేక లేక పుట్టిన కుమార్తె అవటం వల్ల అత్యంత గారాబంగా, ఇందాక ఇక్కడ ఎవరో చెప్తే వింటున్నా నేను, లైక్ ఒక ఫ్లెక్సీ తయారు చేయించుకొని పొద్దున్నే లేవంగానే సినిమాల్లో చూపెట్టినట్టు నల్గొండ మిర్యాలగూడ వాసులు ఒక పెద్ద ఫ్లెక్సీ చేయించుకొని, ఎక్కువగా మన ఊళ్ళల్లో చూస్తుంటాం ఫ్లెక్సీలు అవి ఉంటాయి, పొద్దున్న లేవంగానే అమ్మాయి ముఖం చూడటం, అంత ఓకే. ప్రేమ అనేది పెంచుకోవచ్చు ఎవరి మీదన్నా, తల్లిదండ్రుల మీద, పిల్లల మీద తల్లిదండ్రులకు విపరీతమైన ప్రేమ ఉంటుంది. కానీ అది ఒక దుస్సంఘటనలకో లేకపోతే దురాగతాలకో టర్న్ తీసుకోకూడదు. ప్రేమించింది అగ్రకులానికి చెందిన వాళ్ళు వీళ్ళైతే, ఇంకొక నిమ్న వర్గాలకి చెందిన పర్సన్ ప్రణయ్, ఇది అందరికీ తెలిసిన విషయమే, చాలా చిన్న కులం వ్యక్తి. అయితే అతను నాకు చెప్పింది ఆశ్చర్యం ఎక్కడ కలిగింది అంటే, వాళ్ళ ఫాదర్ని ఇంట్రాగేషన్ చేసేటప్పుడు ప్రణయ్ వాళ్ళ ప్రణయ్ని హత్య చేసిన తర్వాత మారుతీరావు గారిని తీసుకెళ్ళి ఆయన్ని విచారణ థర్డ్ డిగ్రీలో విచారణ కంప్లీట్గా చేసేటప్పుడు రంగనాథ్ గారు చెప్తున్నారు ఇందాక, ఇక్కడ ఏంటంటే తక్కువ కులం వాళ్ళు ఎక్కువ కులం వాళ్ళని కాదు, తక్కువ కులం మా కులం వాళ్ళైతే గనక ఈక్వల్గా లేకపోయినా సరే, డబ్బు సంపాదించలేకపోయినా సరే నేను ఇచ్చి పెళ్లి చేసేవాడిని. తక్కువ కులం వాడైతే నాకు పెద్ద స్టేటస్ కనుక ఉండుండి ఏ కలెక్టరో పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా సరే నేను ఇచ్చి చేసేవాడిని. నేనంటే పేరెంట్స్ ఆలోచన విధానం ఎలా ఉంది. ఇప్పుడు వాళ్ళు 9th class 10th క్లాసులో ప్రేమించుకున్నారు, లవ్ చేసుకుంటున్నారు అని అంటే నిజంగానే వాళ్ళు రెండు తగిలించి ఇది మీరు చదువుకునే వయసు, ఇది మీరేం చేస్తున్నారు తప్పు కదా అని చెప్పి ఇది చేయొచ్చు, పేరెంట్స్ చేయొచ్చు. కానీ అది అలాగే కొనసాగి వాళ్ళు డిగ్రీ కూడా పూర్తి చేసుకుని వాళ్ళు ఒక మేజర్స్ అయిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుంటే డెఫినెట్గా వీళ్ళు ఆదరించాలి పేరెంట్స్. వాళ్ళు కాదు అనడానికి చట్టం ఒప్పుకోదు. లేకపోతే కామ్గా ఉండాలి, లేకపోతే వాళ్ళని ఇంటి నుండి బయటికి పంపించేసావు అంతతోటి వదిలేసి ఊరుకుని ఉండాల్సింది. బట్ సుపారీ ఇచ్చి, బీహార్ వాళ్ళకి సుపారీ ఇచ్చి, అస్గర్ అలీ అనే అతనికి సుపారీ ఇచ్చి మరీ ఒక పెద్ద స్కెచ్ లాగా తయారు చేయించి చంపటం అనేది మాత్రం నిజంగా ఒక ఫ్యాక్షన్ స్టోరీనో లేకపోతే ఒక క్రైమ్ స్టోరీనో తలపించేలాగా, అందుకనే అంత పాపులర్ అయింది ఈ ఎపిసోడ్ అనేది. ఈ ఎన్ని క్రైమ్ సీన్స్ జరిగినా కూడా ప్రణయ్ అండ్ అమృత విషయంలో మాత్రం హెవీగా బ్లాస్ట్ అవ్వడానికి, న్యూస్ బీభత్సం వైరల్ అవడానికి కారణం ఈ స్కెచ్.
అవును సార్, కానీ ఇందులో మారుతీరావుతో పాటు వాళ్ళ సోదరుడు శ్రావణ్ అని కూడా ఉన్నారు. కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవ్వరు వైస్ డిసిషన్, తెలివైన నిర్ణయం తీసుకోలేకపోయారు సార్. ప్రేమించారు
అయితే ఇక్కడ ఒకటి సార్, 600 పేజీల కేస్ షీట్ అనేది ఫైల్ చేయడం జరిగింది ఎవరు మన రంగనాథ్ గారు ఎస్పీగా ఉన్నప్పుడు. అయితే శ్రవణ్ కుమార్ వాళ్ళ కూతురు అనటం, వాళ్ళ కూతురు మాటల్లో, శ్రవణ్ గారి కూతురు మాటల్లో, మా అక్క అంటే కజిన్ pranay amrutha కావాలని ఇరికించింది, అసలు మాకు సంబంధమే లేదు, అసలు వాళ్ళ జోలికే మేము వెళ్ళలేదు, మేము అసలు వాళ్ళ వాళ్ళ ఊసే లేదు, వాళ్ళ ఫ్యామిలీ వేరు మా ఫ్యామిలీ వేరు అన్నట్టుగా తను మాట్లాడుతుంది. అన్యాయంగా తన తండ్రికి యావజ్జీవ శిక్ష పడిందని చెప్పి ఈరోజు కోర్టు ముందు కూడా ఆవిడ ధర్నా చేయటం అనేది మనం పేపర్లో న్యూస్లో కూడా మనం చూసాం. అయితే ఇక్కడ విచారణ అనేది దాదాపు 7 సంవత్సరాలు కొనసాగిందండి. ఈ విషయంలో మాత్రం పక్కాగా అన్ని ఎవిడెన్సులు తీసుకుని పోలీసులు చాలా చక్కగా క్షుణ్ణంగా కేసుని స్టడీ చేసి మరీ డెఫినెట్గా కరెక్ట్ తీర్పే ఇచ్చారు అనేది నా ఉద్దేశం.
అంటే శ్రావణ్ కుమార్ అంటే అంతేలేండి, 7 సంవత్సరాల సుదీర్ఘ విచారణ తర్వాత కోర్టు అన్ని పరిగణలోకి తీసుకుంటుంది కదా సార్ ప్రతి ఒక్క, ఎందుకంటే దేశంలోనూ ప్లస్ మీడియాలోనూ అన్ని వర్గాల్లోనూ సంచలనం సృష్టించిన కేసు, చాలా అటెన్షన్ ప్లే అయిన కేసు ఇది.
ఎగ్జాక్ట్లీ, అవును, చాలా తక్కువ సార్లు
ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ న్యాయ వ్యవస్థ కానీ చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసి తీర్పు ఇచ్చింది అనుకున్నాం సార్. ఇందులో అంటే దీంట్లో మెసేజ్ అంటే ఏముంది సార్ ఇప్పుడు యూత్కి దీంట్లో జరిగిన ఉదాంతంలో ఎలాంటి మెసేజ్ ఉందనుకోవచ్చు ఇందులో?
ఇది ఎలాంటి మెసేజ్ డెఫినెట్గా ఉందండి. మంచి క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు పరువు హత్యలు జరుగుతున్నాయండి. పరువు హత్యలు జరుగుతున్నప్పుడు నాదొకటి క్వశ్చన్ అండి. ఇప్పుడు ఒక పాప లేకపోతే ఒక అమ్మాయి ఇంట్లో పెరుగుతుంది, వాళ్ళ నాన్నగారు సైకాలజీ ఎలా ఉంటుందని తనకు తెలీదా? తను కొంచెం కంట్రోల్లో ఉంటే సరిపోదా? ఇది కంపల్సరీగా నేను ఖచ్చితంగా నేను వెళ్ళి నేను చేసుకోవాల్సిందే, లేకపోతే నేను ఇది చేసుకోవాల్సిందే అనేది. ఇప్పుడు చూడండి, ఇలా చేసుకోవటం వల్ల ఎంత దారుణం, రెండు కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి కంప్లీట్గా. చాలా high and top class life ఉండేది, చేతులారా చెడగొట్టుకున్నట్టు. ఇది నేను I'm not talking about Pranay and Amrutha, I'm talking about the teenagers. ఇందాక మీరు మెసేజ్ ఏమైనా ఉందా టీనేజర్స్కి అంటే, ఎస్ డెఫినెట్గా ఉంది. మైనర్స్ అనే వాళ్ళకి వాళ్ళు ఎలాంటి ఆలోచన లాంటివి ఏమీ లేకుండా, నేను కాదు ఇవి చెప్పేది, సైకాలజిస్టులు కూడా చాలామంది చెప్తారు, ఒక అడాల్సెంట్ ఏజ్లో వచ్చేవి అట్రాక్షన్స్, ఇన్ఫాచ్యుయేషన్స్ మాత్రమే, అవి ప్యూర్ లవ్ అనేది కాదు. అలాంటప్పుడు ఇంట్లో పేరెంట్స్ ఖచ్చితంగా కోప్పడతారు, మీరు ముందు ఫోకస్ చేయండి, మీ చదువు మీద ఫోకస్ చేయండి, లేదా కెరియర్ మీద ఫోకస్ చేయండి అని చెప్తారు. అంతేగాని ఇలా విచ్ఛిన్నమైపోయేలాగా, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయేలాగా ఉండకూడదు. అది లవ్, ఒకవేళ లవ్ అలా చేస్తుందని అంటే డెఫినెట్గా లవ్ అనేది, ప్రేమ అనేది విచ్ఛిన్నం చేసుకోండి అనేది అది డిస్ట్రాయ్ కాదు, ఒక కన్స్ట్రక్టివ్ వేలో ఉండాలి. డెఫినెట్గా ఒక లవ్ చేస్తే అది కన్స్ట్రక్టివ్గా ఉండాలి, కానీ రోడ్డును పడేలాగా ఫ్యామిలీస్ అందరినీ తీసుకెళ్ళి చనిపోయేలాగా కుటుంబ సభ్యులు ఉండకూడదు అనేది చాలామంది ఒప్పుకున్న నిజం కిరణ్ గారు.
సార్ అయితే ఇప్పుడు చాలామంది చూస్తున్నాము, ఇప్పుడు దాదాపు 25% ఒక సర్వే ప్రకారం ప్రేమ లవ్ మ్యారేజ్లు జరుగుతున్నాయి సార్. అంటే ఈ లవ్ మ్యారేజ్లు ఇంట్లో అంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇంట్లో ప్రేమ తక్కువై బయట అంటే అట్రాక్ట్ అవుతున్నారా, లేదు వాళ్ళకు వాళ్ళు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం జరుగుతుందంటారా?
అది డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్స్ అండి. ఏంటంటే ఇప్పుడు అమ్మాయికి, అమృత అనే అమ్మాయికి ఇంట్లో లవ్ ఏం తక్కువైంది, లేక లేక పుట్టిన కూతురు, వాళ్ళ నాన్న మారుతిరావు గారు అమ్మాయిని ఎంతగా ప్రేమించారు, ఎంతగా ఇది చేశారు, ఆయన సెల్ఫీ వీడియోస్ కానీ అవి కానీ మనం చూసాం. ఆయన పశ్చాత్తాపడుతూ ఆయన సూసైడ్ చేసుకోవడం కూడా చూసాం, క్షమించమ్మా అని చెప్పి. ఆ లాస్ట్లో ఆయన చాలా రిపెంట్ అయ్యాడు, పశ్చాత్తాపడ్డాడు అని చెప్పి ఆయన విచారించిన రంగనాథ్ గారు కూడా సాక్షాత్తు ఆయన లాస్ట్ మినిట్స్లో ఆయన కూడా నేను ఇలా చేయకుండా ఉండాల్సిందే అని కూడా ఆయన చెప్పాడు. బట్ కేసు మాఫీలు చేసుకోవడానికో లేకపోతే కేసు కొట్టేయించడానికి అనుగుణంగా అడుగులు వేశాడు ఆయన అని కూడా మనం విన్నాం ఆయన మాటల్లో. అయితే ఇక్కడ ఏంటంటే అండి, డిపెండ్స్ ఆన్ పర్సనల్స్ పర్సెప్షన్స్ అండి. ఈ పర్సనల్ పర్సెప్షన్స్ ఎలా ఉంటాయి అని అంటే it can't be predicted. పుర్రెక బుద్ధి అన్నట్టుగా ఆ నానుడు చందాన ఏమవుతుందంటే, ఇంట్లో అమ్మాయికి మరి అంత అఫెక్షన్ దొరికిందిగా, అబ్బాయి కూడా వేరే కులం వాళ్ళైనా సరే వాళ్ళ ఇంట్లో కూడా చాలా చక్కగా అబ్బాయిని చూశారు కదా, లవ్ is blind అనుకోవాలి. లేకపోతే వాళ్ళు చేసింది తప్పు కాకపోవచ్చు, కానీ ఆ టీనేజ్ నుండి వాళ్ళు ఆ లవ్ ట్రాక్ని కొనసాగించడం అనేది అది లాస్ట్కి వచ్చేసరికి కన్స్ట్రక్టివ్గా కాకుండా డిస్ట్రక్షన్ అయిందిగా, ఫెయిల్ అయిపోయినట్టే కదా. ఇప్పుడు మొత్తం ప్రణయ్ వాళ్ళ అబ్బాయితో పాటుగా అందరూ ఇప్పుడు శిక్ష పడింది, అందరం చప్పట్లు కొడదాం, అందరం ఇది హర్షించదగ్గ విషయమే. న్యాయ వ్యవస్థ, చట్ట వ్యవస్థ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇది కూడా ఒప్పుకోవాల్సిన అంశమే. కాకపోతే టీనేజర్స్ ఏదన్నా స్టెప్ ముందుకు తీసుకెళ్లే ముందు ఇది ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి అనేది వాళ్ళు కొంచెం మైండ్లో పెట్టుకుంటే బాగుంటుందేమో అనేది నా అభిప్రాయం.
అవును సార్. అంటే ఓవరాల్గా చూస్తే నిన్న మనం న్యూస్లో చూస్తే అమృత పేరు, ఇంటి పేరు కూడా మార్చుకుని తిరిగి వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటుంది. amrutha pranay అనే పేరును కూడా ప్రణయ్ అనే పేరును కూడా తొలగించుకొని తిరిగి వాళ్ళ ఇంటికి చేరుకుంది. వాళ్ళు అబ్బాయి సైడ్ వాళ్ళు అటు ఉండిపోయారు. అంటే ఓవరాల్గా ఒక కాలం చేసిన గాయం, అంటే ఒక బాగా సవ్యంగా జరుగుతున్న రెండు కుటుంబాల్లో అలజడి రేపి తిరిగి శిక్షలు పడి, అంటే దీంట్లో ఇంత లెసన్ ఉంది సార్. అంటే మెచ్యూరిటీ లేకుండా ప్రేమని, మెచ్యూరిటీ లేని ప్రేమ, ఆలోచన లేని ప్రేమ, అటు తల్లిదండ్రులకైనా ఇటు పిల్లలకైనా ఇద్దరు సవ్యంగా ఆలోచించుకుంటే జరిగే పరిణామాలు ఇంత తీవ్రంగా ఉంటాయని ఈ కేసులో నిరూపితమైంది సార్. తప్పకుండా ఇప్పుడు నడుస్తున్న భవిష్యత్తు ఈ జనరేషన్ కానీ పేరెంట్స్ కానీ ఇలాంటి వాటిని ఒక గుణపాఠంగా తీసుకొని ఎలా మసులుకోవాలనేది దీని ద్వారా పాఠం నేర్చుకోవాలని చెప్తున్నాం సార్. మేము
డెఫినెట్గా సార్. ఇంకొకటి కూడా ఈ కేసు నడిచేటప్పుడు కూడా ఒక 2 years 1 year నుండి తను కూడా హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం, షిఫ్ట్ అయిన తర్వాత తను మా నాన్న తను కొంచెం ఆ డిస్టర్బెన్స్ నుండి బయటికి రావాలని ట్రై చేస్తూ కొన్ని యాక్టివిటీస్ చేయడం, తను రీల్స్ చేయడం చేస్తే మనం కింద మర్చిపోవడానికి మనం కింద కామెంట్స్ కూడా చూసాం.
బయటికి రావడానికి వేరే వేరే యాక్టివిటీస్లోకి వెళ్తారు. అవును అవును, మర్చిపోవడానికి. అవును,
నువ్వు సింగిల్ పీస్ వేసుకుని చేస్తున్నావు, ఆ డ్రెస్సింగ్ ఏంటి, లేకపోతే నీకు అసలు అనవసరంగా నువ్వు మీ నాన్నని పొట్టన పెట్టుకున్నావు, నువ్వు నీ మొగుడిని కూడా పొట్టన పెట్టుకున్నావు అని చెప్పి కింద దారుణమైన కామెంట్స్, ట్రోల్స్ అనేవి మనం అవడం కూడా అమృత మీద మనం చూసాం. అయితే ఇవన్నీ ఏంటంటే సార్, మనం ఆలోచించే విధానాన్ని బట్టి, మన సొసైటీ ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఏదేమైనా మనం సొసైటీలో సభ్యులం, డీసెంట్గా మనం వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది ఇప్పుడు ఎవరు మనం ఏదైనా మాంసం తిన్నాం కదా అని బొక్కలు మెళ్ళో వేసుకుని తిరిగే ఇదిగిని ఏది కానీ ఉండదు. అలాగే స్వతంత్రం అనేది అందరికీ ఉంటుంది, అది నైతిక హక్కు, చట్టం మనకు కల్పించిన హక్కు, మన ఇష్టం వచ్చినట్టు మనం ఉండొచ్చు. అయితే ఈ నైతికతలో, ఈ చట్టబద్ధతలో కూడా డెఫినెట్గా మనకి మనం ఒక చిన్న స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ అనేది కూడా ఖచ్చితంగా ఈ జనరేషన్ వాళ్ళకి అవసరమని మనం ఈ ఉదంతాల వల్ల మనకి క్లియర్ కట్గా మనకి తెలిసిపోతూ ఉంటుంది.
తప్పకుండా సార్. అంటే మంచి సందేశం మీ మాటల్లో దానికి జరిగిన పరిణామాలు, జరుగుతున్న పరిణామాల గురించి కూడా విశ్లేషించారు
ఇప్పుడు మీరన్నట్టు అమ్మాయి పేరు మార్చుకుంది, మొన్నటిదాకా అమృత ప్రణయ్ అని, వెంటనే కోర్టు రిజల్ట్ రాగానే ఇమీడియట్గా అమృత పేరు కూడా న్యూస్లో విన్నాము అని చూస్తున్నాము.
అని మనం న్యూస్లో విన్నాం సార్.
మరి దానికి సంబంధించి ఎలాంటి సమాచారం ఉందనేది కూడా మనం త్వరలో
అది వ్యక్తిగతం సార్, ఇంక వాళ్ళు ఎవరి ఇష్టం వాళ్ళది, తను వేరే కొత్త లైఫ్ అయినా వెతుక్కోవచ్చు, అది అది ఇది ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది.
యా
బట్ అయితే మనం ఈ ఉదాంతం నుంచి నేర్చుకోవాల్సిన అంశం గురించి మనం చర్చించాం సార్. ఎలా ఉండాలి, ఒక చిన్న తప్పిదం కానీ ఒక చిన్న ఆవేశం కానీ జీవితాన్ని ఎన్ని జీవితాలు ఇదవుతాయన్నది ఇందులో మెయిన్.
వాళ్ళు అదే ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఏదో లవ్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఏదో తప్పు చేశారనో లేకపోతే మిస్టేక్ చేశారనో చెప్పడమో మన ఉద్దేశం కాదు. కాకపోతే ఏంటంటే ఇలాంటి ఉదంతాల వల్ల ఇలాంటి పరువు హత్యలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అటు తల్లిదండ్రులు కానీ ఇటు పిల్లలు కానీ రెండు వైపులా వాళ్ళు సంయమనంగా ఉండాలి, సంయమనంగా ఆలోచించాలి అనే పాయింట్ మాత్రం మనకి ఇక్కడ వెరీ క్లియర్. అది మనం చెప్పదలుచుకున్న డిస్కషన్లోని main agenda.
Okay sir, thank you.
Thank you.